అనే అతను అలియాస్ వసూలు రాజా అని, వసూలు రాజా అని కూడా పేరు పిలుస్తారు. షంషీర్ కనుసన్నల్లో వందల లోడ్లు ఇసుక తరలిపోతుంది, మదనపల్లిలో డంపింగ్ చేస్తున్నారు, ఇసుక దందా చేస్తున్నారు అని చెప్పి ఒక సోషల్ మీడియాలో ప్రెస్ నోట్లో రావడం జరిగింది. అతని దగ్గర ఏమన్నా ఆధారం ఉంటే ఒక ట్రాక్టర్ కానీ ఒక టిప్పర్ కానీ నేను తోలినట్లు మదనపల్లిలో కానీ బయట కానీ ఎక్కడన్నా కానీ దేనికైనా చర్చకు సిద్ధం. లేనిపోని ఆరోపణలన్నీ చేస్తున్నాడు ఆయన. అతను గతంలో కూడా ఇట్లా ఆరోపణలు చేసి మన చౌడేశ్వరి గుడి దగ్గర లేనిపోని అన్నీ చెప్పి వేరే వాళ్ళ దగ్గర కూడా దెబ్బలు తిన్నాడు అతను. కొంతమంది వ్యక్తుల దగ్గర ఇట్లా ఆరోపణ. ఇది ఇతనికి ఇదే దందా. చూపిస్తా ఉండేది వీడియో ఒకటి. దాంట్లో ఇన్ని వందల లోడ్లు మేము ఇసుక తోలుతా అంటే మదనపల్లిలో నా బండ్లు తప్ప ఇంక వేరే బండ్లు ఏం తిరగవు మదనపల్లిలో. నేను వందల లోడ్లు ఇసుక తోలుతా అంటే ఇదేం వైసీపీ గవర్నమెంట్ కాదు, గమ్మున ఉండిపోయే టీడీపీ గవర్నమెంట్ ఇది. ఎవరు ఏమి తప్పు చేసినా బాబు గారు వదిలే ప్రసక్తి లేదు. వందల లోడ్లు అంటే చెప్పేదానికి కూడా కొంచెం ఇది ఉండాల, ఆలోచించి చెప్పాల. నోరుంది కదా అని చెప్పి ఏటికంటే ఆడికి చెప్పేసేది కాదు, నిరూపించల్లా. నేను తోలుతాండా అని చెప్పి నిరూపించల్లా, నేను సిద్ధము దానికి. ఇట్లే ఇతను జేసీబీలు ఉండే వాళ్ళ దగ్గర పోయేది, హిటాచీ ఉండే వాళ్ళ దగ్గర పోయేది మామూలు. ఏమంటే ఫంక్షన్లు చేయాలా, ప్రోగ్రామ్ చేయాలా, మీటింగ్ చేయాలా అని చాలా ఆరోపణలు ఉన్నాయి అతని పైన. లేనిపోని ఆరోపణలన్నీ చేస్తున్నాడు అతను. ఏమన్నా ఆధారాలు ఉంటే అది తీసుకొని వస్తే నేను దానికి సిద్ధం అని చెప్పి తెలియజేస్తున్నాను. 10 డేస్ బ్యాక్ కూడా మా ఆర్జీ అన్న మీద కూడా ఆయన భూమిలో ఆయన ఇసుక తోలుకొని తీసుకొని ఇల్లు కట్టుకునే పోతే ఆయన మీద కూడా ఆరోపణలు చేసినారు. ఇసుక అమ్ముతున్నారు, అది అమ్ముతున్నారు అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టి అతనికి బ్యాడ్ నేమ్ తెచ్చి మళ్ళీ అతను మళ్ళీ వివరించుకున్నాడు మా అన్నగారు. అక్కడ ఆయన ఇల్లు కట్టేదాన్ని పోయి ఆ వీడియో చూపించి అది చేస్తే అంతవరకు వేధిస్తున్నారు. దీని వెనక ఈయన ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఈయనకి ఎవరెవరు ఫోన్ చేస్తున్నారు, ఆ కాల్ లిస్ట్ అంతా తీపిస్తాను. ఇతనికి వేరే వాళ్ళు వెనకాల ఉండి ప్రోత్సహించి మాట్లాడిస్తున్నారు, అది మాకు తెలుసు. దగ్గరలో అది నేను బయట పెడతానని చెప్పి తెలియజేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయంలో ఇసుక ఉచిత పాలసీ ప్రవేశపెట్టడం జరిగింది. ప్రజలకు అందుబాటులో ఉండాలా, ఇసుక విధానాన్ని సులభతరం చేసి భవన నిర్మాణ కార్మికులకు కొంత ఎక్కువ మేర ఉపయోగపడే విధంగా ఇసుక పాలసీ ఉండాలనే ఉద్దేశంతో ఇసుకను ఉచితం చేయడం జరిగింది. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఇసుక కేవలం కొద్దిమంది వ్యక్తుల చేతిలో, ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి కుటుంబం చేతిలో ఇసుకను మాఫియాగా చేసి మొత్తం పిఎల్ఆర్ బండ్లు, పిఎల్ఆర్ టిప్పర్లే పరిగెత్తినాయి. లేదంటే వాళ్ళు ఎవరికైనా సబ్లీజ్కి ఇస్తే వాళ్ళ బండ్లు పరిగెత్తినాయి. ఈరోజు షంషీర్ గారి మీద చేసినటువంటి ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు పరిగెత్తున్న టిప్పర్లు గతంలో ఏవైతే వైసీపీ ప్రభుత్వంలో పరిగెత్తాయో ఆ టిప్పర్లు పరిగెత్తున్నాయి. అంటే వైసీపీ వాళ్ళు రంగు మార్చుకోనో లేదంటే పేరు చెప్పుకోనో దందాలు చేస్తున్నారు తప్ప తెలుగుదేశం వ్యక్తులు ఎవరు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడ కూడా ఇసుక మాఫియా చేయలేదు. ఇంకా ఇసుక ఫ్రీ చేసినప్పుడు ట్రాక్టర్లు చిన్న సన్నకారు రైతులకు సంబంధించిన పల్లెల్లో ఉండేటువంటి రైతులు చిన్న చిన్న ట్రాక్టర్లతో ఆ వంకల్లో వాగుల్లో ఇసుకను తీసుకొచ్చి ఇక్కడ మదనపల్లి టౌన్లో ఇక్కడ అమ్ముకుంటా ఉన్నారు. ఎందుకంటే అవసరం, ఇసుక భవన నిర్మాణానికి అవసరం. అందరూ ట్రాక్టర్లు తోలినప్పుడు డిమాండ్ తగ్గుతుంది. ముఖ్యంగా మన మదనపల్లి ప్రాంతంలో రీచ్ లేదు. రీచ్ లేనందువలన తప్పని పరిస్థితుల్లో ట్రాక్టర్ల మీద ఆధారపడాల్సి వస్తూ ఉంది. వీళ్ళు చేసే దందాలు, దీని కార్యక్రమాల వలన, ఈ బ్లాక్మెయిల్కి పాల్పడే కార్యక్రమాల వలన ఈరోజు ట్రాక్టర్ల వాళ్ళు పొట్టగొడుతున్నారు. పోలీసులు, రెవెన్యూ వాళ్ళు మొత్తం ట్రాక్టర్లన్నింటినీ బంద్ చేస్తున్నారు. వీళ్ళేమి ఒక రకమైన బ్లాక్మెయిల్, ఒక 4 పోస్టర్లు వేసుకుంటారు టౌన్లో, పెద్ద పార్టీ లీడర్లు అని చెప్పుకుంటారు. బ్లాక్మెయిల్ చేసేది ఆ ఇసుక తోలే వాళ్ళని, ఆ ఇసుక తీసుకొచ్చే వాళ్ళని చేస్తూ ఈ ట్రాక్టర్ వాళ్ళకు ముఖ్యంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి ఇటువంటి పద్ధతులు వాళ్ళు మానుకోవాలా. ఇసుక అనేది ట్రాక్టర్లతో వచ్చినప్పుడు దాని రేటు తగ్గుతుంది, భవన నిర్మాణ రంగం పుంజుకుంటుంది, వేగం పుంజుకుంటుంది. కాబట్టి వీళ్ళు కూడా ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళు, మీరు ఆరోపణలు చేసేటప్పుడు ఎవరికి దాని మీద ఎఫెక్ట్ పడుతుందో ఆలోచన చేసి మీరు ఆరోపణలు చేయాలి తప్ప ఏదంటే అది ఆరోపణలు చేసి అందరినీ టైట్ చేస్తే ఇసుక రాకపోతే ఎవరికి ఇబ్బంది? ఇట్లా ట్రాక్టర్ వాళ్ళకి ఇబ్బంది, ఇట్లా భవన నిర్మాణ కార్మికులకి ఇబ్బంది, రేటు పెరుగుతుంది. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆరోపణలు చేయాలా, ఎట్లంటే అట్లా ఆరోపణలు చేయొద్దు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.